మాలిని అరవింద్తో పాటు వాళ్ళ ఇంటికి వెళ్తాను అనేసి అంటుందన్నమాట. ఇక వసుంధర అక్కడికి వచ్చి మా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవాలి, అక్కడ ఏదన్నా ఇబ్బంది వచ్చిందనేసి మాలిని నాకు ఫోన్ చేస్తే మీ అందరికీ బాగుండదు అనేసి వార్నింగ్ లాగా చెప్తూ ఉంటే ఇక అరవింద్ ఏమో శరత్చంద్రతో ఇలా అంటూ ఉంటాడు, మీ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది, ఎటువంటి ఇబ్బంది కూడా రాదు అన్నట్టు వసుంధర గారు మీరు కూడా పదే పదే మాలినికి ఫోన్ చేసి తన మైండ్ పొల్యూట్ చేయకండి అని చెప్పేసి ఇక అరవింద్ కుటుంబ సభ్యులందరూ కూడా మాలినిని తీసుకుని వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. మరొక వైపేమో ఇక్కడ మళ్ళీకి వాళ్ళ అమ్మ కాల్ చేస్తుంది అనమాట ఊరి నుంచి మాట్లాడదాం అనేసి. ఇక మళ్ళీ ఎవరితో ఫోన్లో మాట్లాడుతుందా అనేసి అరవింద్ వాళ్ళ పెద్దమ్మ వెనక నుంచి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మీరా మళ్ళీతో ఇలా అంటూ ఉంటుంది, అమ్మ మళ్ళీ ఎలా ఉన్నావు, బాగున్నావా, అక్కడ నీకు ఏదన్నా ఆపద వచ్చిందేమో అనేసి అసలు ఎలా ఉన్నావో అని సత్య నన్ను పదే పదే ఫోన్ చేయమంటున్నాడు అనేసి అంటూ ఉండగా ఇక మళ్ళీ ఏమో అమ్మ నేను ఇక్కడ బాగున్నాను, నాకు ఎటువంటి ఇబ్బంది కూడా లేదు, నాకు పనుంది, నేను తర్వాత చేస్తాను అనేసి పెట్టేస్తుంది అనమాట. ఇక అరవింద్ వాళ్ళ పెద్దమ్మ వెనకాలే ఉంటుంది కదా, ఇక మాలిని వస్తుంది, నువ్వు వెళ్ళి పని చెయ్యి చెప్తుంది. ఇక మళ్ళీ చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట, నా పరిస్థితి ఏమో ఇక్కడ ఇలా ఉంది, అక్కడేమో బాపుకి ఇక మాలిని అక్క ఇక్కడికి వస్తుంది అని తెలిస్తే ఇంకేదన్నా గొడవ చేస్తాడేమో, నేను అక్కడికి వెళ్ళలేను, ఇక్కడే ఉండలేను, నాకు నరకం కనిపిస్తుంది అనేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అలా బాధపడుతున్న సమయంలోనే మాలిని అలానే అరవింద్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారనమాట. ఇక ఇద్దరు వస్తున్నారనేసి అందరూ కూడా దిష్టి తీసి లోపలికి వస్తే బాగుంటుంది అనేసి అనుకుంటుండగా ఇక మాలిని మళ్ళీని దిష్టి తీయమంటుందన్నమాట. ఇక అరవింద్ వాళ్ళ నాన్న వద్దు అని చెప్పినా సరే ఇక మాలిని అయితే మళ్ళీ ఇది మంచి మనసు, మాకేం ఇబ్బంది ఉండదు, మళ్ళీ నువ్వే దిష్టి తీ అనగానే ఇక మళ్ళీ చాలా సంతోషపడిపోయి ఇద్దరికీ కూడా దిష్టి తీసి బొట్టు పెట్టి కొత్త జంటలాగా లోపలికి తీసుకువస్తారు. మళ్ళీ అయితే దిష్టి నీళ్లు పారబోయడానికి బయటికి వెళ్తే ఇక అరవింద్ కూడా తన వెనకాలే వెళ్ళి మళ్ళీ సారీ, నేను నిన్ను చాలా బాధ పెడుతున్నాను, నీకు నమ్మక ద్రోహం చేస్తున్నాను అనేసి అంటూ ఉంటాడనమాట. ఇక మళ్ళీ అయితే ఆ మాటలకు బాబుగారు నేను నిజంగా చెప్పాలంటే ఇప్పుడే సంతోషంగా ఉన్నారు, అక్కని మిమ్మల్ని అలా చూస్తుంటే సీతారాములను చూసినట్టే ఉంది, నేను ఏదైతే కోరుకున్నానో అది ఆ సీతారాములు ఖచ్చితంగా నెరవేర్చారు, నాకు చాలా ఆనందంగా ఉంది, మాలిని యొక్క రోజు మీ ఇద్దరికి దిష్టి తీయమన్నా సరే తీస్తాను అనేసి చెప్తూ ఉండగా ఇక అరవింద్ అయితే మళ్ళీ ఇది మంచి మనసు కాబట్టి ఇలా ఆలోచిస్తుందా అనేసి అనుకుంటూ ఉంటాడు. మరొక వైపేమో మాలిని గురించి ఇక తను ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పుడు ఒకలా ఉంది, ఇక్కడికి వచ్చినప్పుడు ఒకలా ఉంది, వసుంధర గారు మాలినికి ఏదో చెప్పి పంపించారా అనేసి మాలినిపై అనుమాన పడుతూ ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe to my channel.